హలో అండి, welcome back to my channel Lakshitha Collections. So చాలా గ్యాప్ వచ్చింది కదండి. సో కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ లేట్ అయ్యాయి. సో ఏం పర్లేదు, వీడియోస్ లేట్ అయినా పర్లేదు, చాలా లేటెస్ట్ మోడల్ కలెక్షన్తోనైతే వచ్చేసాను. చూసుకోండి ఇవాళటి కలెక్షన్ ఇది. సీజెడ్ బీడ్స్తో ఇలా మేకింగ్ చేశాను. కిందికి కట్టుతీగ ప్యాటర్న్ ఇచ్చాను చూడండి. కిందికి ఇక్కడ కట్టుతీగ కట్టుతీగతోని చేసి అండ్ చైన్ ప్యాటర్న్ ఇచ్చాను చూడండి. కిందికి నక్షి లోటస్ ఫ్లవర్ ఇచ్చేసి అండ్ గుట్టపూసలు ఇచ్చేసాను కిందికి హ్యాంగింగ్ ఇలా. చాలా క్యూట్గా ఉందండి, చాలా ప్రిటీగా ఉంది. శారీస్ పైకి అయినా డ్రెస్సెస్ పైకి అయినా చిన్న చిన్న ఫంక్షన్స్కి క్యూట్గా సింపుల్ డీసెంట్ లుక్ ఇస్తుంది చూడండి. చైన్ అయితే micro gold plated and hook కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. ఇది ఈ సీజెడ్ బీడ్స్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ ఇంకా వేరే పింక్ కానీ గ్రీన్ కానీ ఇంకా ఏదైనా కలర్ ఏదైనా కావాలి అని అంటే అట్లా కూడా మేకింగ్ చేసి ఇస్తాను. చూడండి ఒకసారి. ఈ టోటల్ మేకింగ్ చేసి టోటల్గా పై దాకా కూడా మేకింగ్ చే చేయాలి అని అంటే అక్కడ అట్లా కూడా చేసిస్తాను. సో ఇది ఇప్పటికే ఇది కలెక్షన్. ఇది దీని కాస్ట్ వచ్చేసి two ninety nine only, two ninety nine free shipping. దీని కాస్ట్ వచ్చేసి. సో టోటల్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్లోనే ఉంటుంది చూడండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది చూడండి. ఇవి చిన్న స్మాల్ స్మాల్ బీడ్స్ ఇచ్చేసాను. స్మాల్ స్మాల్ లాకెట్స్ ఉన్నాయి ఇక్కడ, చిన్న lockets, stone and pink stone and white stone lockets. ఇవి బేబీ పింక్ సీజెడ్ బీడ్స్ ఇలా మేకింగ్ చేశాను. సో అక్కడక్కడ వస్తుంది ఇది. చూడండి ఒకసారి. సో టోటల్ చైన్ ప్యాటర్న్ అండి ఇది. చైన్ ప్యాటర్న్ శారీస్ పైకి కానీ డ్రెస్సెస్ పైకి కానీ అఫీషియల్ లుక్ ఇస్తుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. సో ప్రీమియం క్వాలిటీ చూడండి ఒకసారి.
అండ్ హుక్ కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్. దీని కాస్ట్ వచ్చేసి only one ninety nine rupees with free shipping. చూడండి, ఇంకా ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ స్టోన్స్లో ఇది పింక్ ఉంది, గ్రీన్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, బ్లూ ఉంటుంది. సో ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాను. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి only one ninety nine rupees, free shipping all over India. Okay అండి, thank you.